కొన్నిసార్లు దేనిపైనైనా పెరిగిన పిచ్చి ప్రాణాలనే మింగేస్తుంది. పోనీ అది లేకుండా వాళ్ళు బతకలేరా అంటే కాదు. దీంతో ఇంత సిల్లీ రీజన్కు ప్రాణాలు కూడా తీసుకోవచ్చా అని వాళ్ళని చూస్తే అనిపిస్తుంది. అయితే అలాంటి వాళ్ళు ఓ క్షణం ఆగి కన్నవారి కోసం ఆలోచిస్తే వారికి కడు శోకాన్ని మిగిల్చిన వాళ్ళు అవుతారు. కానీ ఓ యువకుడు తల్లిదండ్రుల కోసం ఏమాత్రం ఆలోచించకుండా కేవలం ఐఫోన్ కోసం ప్రాణాలు తీసుకున్నాడు. కొత్తగా వచ్చిన ఐఫోన్ 17ను ఇప్పించలేదని ఫ్యాన్కు ఉరివేసుకున్నాడు. కన్నవారికి కడు కోతను మిగిల్చాడు. ఈ సంఘటన విశాఖ జిల్లాలో చోటు చేసుకోగా స్థానికంగా తీవ్ర కలకలాన్ని రేపింది. విశాఖపట్నం జిల్లా పెందుర్తి సుజాతానగర్కు చెందిన చంద్రశేఖర్ తనయుడు సాయి మారుతి. చంద్రశేఖర్ స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెడుతూ జీవనం సాగిస్తుండగా కొడుకు సాయి హైదరాబాద్లో ఉంటూ సినిమా పరిశ్రమలో పనిచేసేవాడు. అయితే సాయి ఇటీవలే ఇంటికి తిరిగి వచ్చాడు. ఇంటికొచ్చినప్పటి నుంచి అతడు తనకు ఐఫోన్ ఇప్పించాలని తండ్రిని అడుగుతున్నాడు. ఎలాగైనా తనకు లేటెస్ట్ ఐఫోన్ 17 ఇప్పించాలని మొండి పట్టుపట్టాడు. దీంతో ఈ విషయంపై తండ్రి కొడుకుల మధ్య గత 4-5 రోజుల నుంచి గొడవలు కూడా జరిగాయి. అయితే ఐఫోన్ ఇప్పించేది లేదని సాయికి అతడి తండ్రి చంద్రశేఖర్ తేల్చి చెప్పేశాడు. దీంతో ఎంత అడిగినా ఇంట్లో వాళ్ళు ఫోన్ ఇప్పించలేదని తీవ్ర మనస్తాపం చెందిన సాయి సంచలన నిర్ణయం తీసుకున్నాడు. తన గదిలోకి వెళ్లి రూమ్ లాక్ చేసుకున్నాడు. గొడవలు జరుగుతున్న క్రమంలో కామన్ అనుకున్న ఇంట్లో వాళ్ళు కూడా పట్టించుకోలేదు. కానీ సాయంత్రమైనా బయటికి రాకపోవడంతో అనుమానం వచ్చిన అతడి తల్లిదండ్రులు తలుపులు పగలగొట్టి చూసేసరికి ఫ్యాన్కు వేలాడుతూ కనిపించిన కుమారుణ్ణి చూసి షాక్ అయ్యారు. ఐఫోన్ కోసం ప్రాణాలు తీసుకుంటాడని అనుకోలేదని అతడి తల్లిదండ్రులు గుండెలు పగిలేలా కన్నీరు మున్నీరయ్యారు. చేతికి వచ్చిన కొడుకు కేవలం ఫోన్ కోసం ప్రాణాలు తీసుకోవడంతో ఈ సంఘటన తీవ్ర కలకలాన్ని రేపింది. ఇక పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాన్ని పోస్ట్ మార్టం నిమిత్తం హాస్పిటల్కి తరలించారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అయితే మన దేశంలో ఐఫోన్ 17 పిచ్చి పరాకాష్ఠకు చేరింది. ఈ మోడల్ విడుదలైన రోజునే చాలా మంది అర్ధరాత్రి నుంచి ముంబై, ఢిల్లీలలోని షోరూంల ముందు కొనడానికి ఎగబడ్డారు. క్యూ లైన్లలో గొడవలు చోటు చేసుకున్నాయి. కొన్ని చోట్ల కస్టమర్లు పిడుగుద్దులు గుద్దుకున్న వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఇక పోలీసులు రంగంలోకి దిగి పరిస్థితులను అదుపులోకి తీసుకొని రావడానికి లాఠీ చార్జ్ చేయాల్సి వచ్చిందంటే ఐఫోన్ పిచ్చి ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. కొందరు అప్పులు చేసి మరీ ఐఫోన్లు కొంటే మరికొందరు ఒకేసారి 4-5 ఐఫోన్లు కొని సంబరపడిపోయారు. ఇక ముఖ్యంగా ఆరెంజ్ కలర్లో రిలీజ్ అయిన ఐఫోన్ 17కి ఫుల్ క్రేజ్ నడుస్తోంది. దీన్ని సొంతం చేసుకోవడానికి జగం ఎగబడుతున్నారు.